Hi friends, hello అండి, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో మామిడికాయ చేపల పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ చేపల పులుసు చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, చాలా సులభంగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కేజీ చిన్న చేపలను అయితే తీసుకున్నాను. వీటిని ఉప్పు వేసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత దీనిలో half tablespoon salt, one tablespoon కారం, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెని తీసుకోవాలి. దీనిలో చింతపండు రసాన్ని వేసుకోవాలి. తరువాత దీనిలో half tablespoon salt, three table స్పూన్ల కారం, ఎక్కువగా కావాలనుకున్న వారు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, ఒక కప్పు టమాటా ముక్కలు, ఒక కప్పు మామిడికాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. తరువాత దీనిలో ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నెను స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ మిశ్రమాన్ని పదిహేను నిమిషంల పాటు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషంల తర్వాత ఈ పులుసు అయితే కొద్దిగా చిక్కపడి ఆయిల్ అయితే పైన తేలుతుందండి. అప్పుడు దీనిలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని మరో ఇరవై నిమిషంల పాటు ఉడికించుకోవాలి. ఇరవై నిమిషంల తర్వాత దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరో ఐదు నిమిషంల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే చేప ముక్కలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన మామిడికాయ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.